డయాబెటీస్ ఉందో లేదో తెలుసుకోవడానికి రక్త పరీక్షలు ఒకటే మార్గం అనమాట. రక్తంలో గ్లూకోజ్ ఎక్కువగా ఉంటే డయాబెటీస్ ఉన్నట్లు, గ్లూకోజ్ తక్కువగా ఉంటే డయాబెటీస్ లేనట్లు. అంతేగాని డయాబెటీస్ రాత్రిపూట 4 సార్లు మూత్ర విసర్జనకు లేవాల్సి వస్తుంది కాబట్టి డయాబెటీస్ ఉందని, లేదా సాయంత్రం నీరసంగా ఉంది, అలసటగా ఉంది, పని చేసుకోలేకపోతున్నా కాబట్టి డయాబెటీస్ ఉందని, లేకపోతే ఏదో గాయాలు తగిలి నయం కావట్లేదు కాబట్టి డయాబెటీస్ ఉందని, శరీరం మీద చర్మ వ్యాధులు ఉన్నాయి కాబట్టి డయాబెటీస్ ఉంది, ఇవన్నీ అనుమానించడానికి ఉపయోగం. ఈ లక్షణాలన్నీ కూడా డయాబెటీస్ ఉందేమో అని తెలుసుకోవడానికి మాత్రం ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రక్తంలో గ్లూకోజ్ పరీక్ష మాత్రం చేయించుకోవాల్సిందే. ఈ రక్తంలో గ్లూకోజ్ పరీక్ష అనేది చాలా తేలిగ్గా ఎక్కడైనా అందుబాటులో ఉంటుంది. ఉదయాన్నే లేచి పరగడుపున 7 గంటల లోపే రక్తంలో గ్లూకోజ్ పరీక్ష చేయించుకున్నట్లయితే అది 125 మిల్లీగ్రాములు దాటితే డయాబెటీస్ ఉన్నట్లు. ఆహారం తీసుకున్న 2 గంటల తర్వాత రక్తంలో గ్లూకోజ్ 200 మిల్లీగ్రాములు ఉంటే డయాబెటీస్ ఉన్నట్లు అనమాట. కాబట్టి ఈ 125, 200 అనేటువంటి నెంబర్లు అనేవి చాలా గట్టిగా దీన్ని ఫిక్స్ చేశారు ఈ నెంబర్ని. ఈ 124 ఉంటే డయాబెటీస్ లేనట్లే ఉదయాన్న. కాబట్టి రక్తంలో గ్లూకోజ్ని ఒక బయోకెమికల్ టెస్ట్ ద్వారా, అంటే నిర్ధారణకి డయాగ్నోసిస్ అనేది బయోకెమికల్ టెస్ట్ అనమాట. అంతేగాని అది క్లినికల్ డయాగ్నోసిస్ కాదు, అంటే మనిషి యొక్క లక్షణాలను బట్టి నిర్ధారించేటువంటి వ్యాధి కాదు. ఇది డయాగ్నోసిస్ బయోకెమిస్ట్రీ అనమాట. రక్తంలోని గ్లూకోజ్ ఆధారంగానే డయాబెటీస్ ఉందో లేదో చెప్తాం. ఇది ఒక రకం. రెండోది ఏంటంటే ప్రీ క్లినికల్ డయాబెటీస్, అంటే డయాబెటీస్ రాబోయే ముందు చేసేటువంటి పరీక్షలు కూడా ఈ రక్తంలో గ్లూకోజ్ మీద ఆధారపడి ఉంటాయి. అంటే ఒకవేళ రక్తంలో పరగడుపున ఉదయాన్నే 7 గంటలకు చేసిన గ్లూకోజ్ పరీక్ష 100 నుంచి 125 మిల్లీగ్రాముల లోపు ఉన్నట్లయితే అప్పుడు డయాబెటీస్ లేనట్టే. కానీ దాన్ని ఇంపైర్డ్ ఫాస్టింగ్ గ్లూకోజ్ అంటాం. అంటే ఏంటంటే రాబోతుందని చెప్పచ్చు అనమాట. అలాగే ఆహారం తీసుకున్న తర్వాత 2 గంటల తర్వాత రక్తంలో గ్లూకోజ్ 140 నుంచి 200 మిల్లీగ్రాములు ఉన్నట్లయితే కూడా వాళ్ళకి డయాబెటీస్ లేదు కానీ రాబోతుంది. దీన్ని ఇంపైర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ అంటాం. ఇలా ఈ రెండింటిని IFG and IGT, impaired fasting glucose, impaired glucose tolerance రెండు కలిపి ప్రీ క్లినికల్ డయాబెటీస్ అంటాం. ప్రీ క్లినికల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి దాదాపు రాబోయే 5 సంవత్సరాలు 10 సంవత్సరాల్లో డయాబెటీస్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు డయాబెటీస్ని ఇంకొంతకాలం ఆలస్యం చేయడానికి లేదా పూర్తిగా నివారించుకోవడానికి అవసరమైనటువంటి ఆహార వ్యాయామ పద్ధతులు లేదా కొన్ని కొన్ని మందులు కూడా వాడుకున్నట్లయితే డయాబెటీస్ని నివారించుకోవచ్చు, లేదా రావడాన్ని కొంచెం ఆలస్యం చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రీ క్లినికల్ డయాబెటీస్ నుంచి డయాబెటీస్గా దాన్ని మార్చడానికి పట్టేటువంటి టైం అంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇంకొంచెం కాలం మనం దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా కొన్ని పరీక్షలు, కొంచెం ఖరీదైన పరీక్షలు కూడా ఉన్నాయి. డయాబెటీస్ రాబోటానికి ముందే చేసేటువంటి పరీక్షలు ఇన్సులిన్ యాంటీబాడీ, గ్యాడ్ యాంటీబాడీ, తర్వాత ఐలెట్ సెల్ యాంటీబాడీ, ఇలాంటి 3 యాంటీబాడీస్, తర్వాత సిపెప్టైడ్. ఈ 4 పరీక్షలు మనం డయాబెటీస్ రావడానికి దాదాపు 10 సంవత్సరాల ముందే మనం డయాబెటీస్ వస్తుందో లేదో తెలుసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఉన్నంత మాత్రాన మనం మందులే ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మనం తీసుకోవాల్సినటువంటి ఆహార వ్యాయామ నియమాలన్నీ కూడా పాటించి డయాబెటీస్ రావటాన్ని మనం ఇంకొంతకాలం ఆలస్యం చేసుకోవటం లేదా పూర్తిగా నివారించుకోవటం చేసుకోవచ్చు. కానీ ఈ పరీక్షలన్నీ కూడా చాలా ఖరీదైన పరీక్షలు అనమాట. ఈ islet cell antibody, insulin antibody, GAD antibody, C peptide అనేటువంటి 4 పరీక్షలు ఖరీదైనవి. ఒక్కొక్కటి 2500 రూపాయల వరకు ఉంటాయి. ఆ పరీక్షలన్నీ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైనా మనకు వస్తుందో రాదో అని నిర్ధారణగా తెలుసుకోవాలంటే మాత్రం చేయించుకోవాలన్నమాట. ఇలాగ డయాబెటీస్ ఉందో లేదో తెలుసుకోవాలంటే నిర్ధారణకి రక్తంలో గ్లూకోజ్ పరీక్ష లేదా ఇటువంటి కొంచెం ఖరీదైన పరీక్షలు తప్ప మరో మార్గం లేదు. ఇవన్నీ కాకుండా ఇంకోటి గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అంటే HbA1c అంటాం. ఇదేమో మన శరీరంలో గత 3 నెలలుగా అంటే ఒక 90 రోజులుగా రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజ్ మొత్తం దాన్ని యావరేజ్ చేసుకున్నట్లయితే ఎంత ఉందో అది చెప్పేటువంటిది ఈ గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనమాట. ఇది మామూలుగా 5.7 నుంచి 6.5 వరకు ఉంటుంది ఈ గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనేటువంటి వాల్యూ. ఈ 5.7 నుంచి 6.5 లోపల ఉన్నా కూడా దాన్ని ప్రీ క్లినికల్ డయాబెటీస్ అంటాం. అంటే 5.7 కన్నా తక్కువ ఉండాలి. దాని మధ్యలో ఉంటే కూడా మనం ఏం ట్రీట్మెంట్ ఏమో డయాబెటీస్ ఉందని ఏం చెప్పం, కానీ డయాబెటీస్ వస్తుందని చెప్పొచ్చు. అదే 6.5 కన్నా దాటినట్లయితే వీళ్ళకి డయాబెటీస్ ఉన్నట్లు. రక్తంలో గ్లూకోజ్ నార్మల్గా ఉండి కూడా, అంటే రక్తంలో పరగడుపున చేసిన రక్తంలో గ్లూకోజ్ 125 కన్నా తక్కువగా ఉండి ఆహారం తీసుకున్న తర్వాత 200 మిల్లీగ్రాముల కన్నా తక్కువగా ఉంటే అది డయాబెటీస్ లేదు అని చెప్పి మనం నిర్ధారణ చేసుకుంటాం. కానీ వీళ్ళల్లో గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ HbA1c అనేది 6.5 కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళ డయాబెటీస్ ఉన్నట్లే. అయితే వీళ్ళని డయాబెటీస్ మందులు వేయాలా అక్కర్లేదా అనేది నిర్ధారించడం మాత్రం డాక్టర్ల యొక్క అనుభవం మీద, వారి యొక్క సలహా మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే రక్తంలో గ్లూకోజ్ ఎక్కువగా ఉన్నట్లయితే డయాబెటీస్ ఉందని చెప్పేసి అదే మొట్టమొదటి రోజు నుంచి కూడా మనం మందులు ఇస్తాం. అదే గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ ఎక్కువగా ఉన్నంత మాత్రాన మనం మందులు మొదలు పెట్టం, కానీ డయాబెటీస్ వచ్చింది కాకపోతే దీనికి మందులు ఎప్పుడు ఇవ్వాలనేది తెలుసుకోవడానికి ఇక రక్తంలో గ్లూకోజ్ పరీక్ష వారం రోజులకు ఒకసారో లేదా నెలకొకసారో చేసి చూసుకుని ఆ గ్లూకోజ్ ఎప్పుడు పెరిగిందని మీరు నిర్ధారించుకుంటారో ఆ రోజు నుంచి మందులు వేసుకోవాలన్నమాట. ఇలా గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనేటువంటి 90 రోజుల యావరేజ్ పరీక్ష కూడా రాబోయే కాలంలో దాన్ని కూడా డయాగ్నోస్టిక్ టెస్ట్గా మనం ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇప్పట్లో HbA1c ఎక్కువగా ఉంది కాబట్టి డయాబెటీస్ ఉంది అని చెప్పి నిర్ధారణగా చెప్పుకోవడానికి అవకాశం లేదు. కానీ ఇది కూడా చాలా ముఖ్యమైన పరీక్ష అన్నమాట.
ఇక రాబోయే కాలంలో salivary glycosylated proteome అనే మరొక ఖరీదైన పరీక్ష అందుబాటులో రాబోతుంది. అంటే దీంట్లో ఒకటి ఏంటంటే ఇది రక్తంలోంచి చేసే పరీక్ష కాదు, ఇది ఉమ్ములోంచి లాలాజలంలోంచి చేసేటువంటి పరీక్ష. ఇది దాదాపు ఇంకొక 6 నెలల తర్వాత మన భారతదేశంలో అందుబాటులోకి రాబోతుంది. సలైవరీ ప్రోటియోమ్ అనమాట. దీనివల్ల ఉపయోగం ఏంటంటే రక్తం అవసరం లేకుండా లాలాజలం ద్వారా చేసి నాన్ ఇన్వేజివ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటాం. ఈ పరీక్ష అందుబాటులోకి వచ్చిన తర్వాత దీని ద్వారా కూడా మనం డయాబెటీస్ ఉందో లేదో నిర్ధారించుకోవచ్చు. కానీ ఇప్పట్లో ఈ పరీక్ష అందుబాటులో లేదనమాట. కానీ డయాబెటీస్కి నిర్ధారణ చేసుకోవడానికి రక్తంలో గ్లూకోజ్ పరీక్ష లేదా రక్త పరీక్షలు మాత్రమే ఆధారం అని చెప్పి అందరూ తెలుసుకోవాలి తప్ప మనకున్నటువంటి శరీరంలో ఉన్న లక్షణాలను బట్టి మనం డయాబెటీస్ ఉందో లేదో నిర్ధారించుకోవటం అనేది కరెక్ట్ కాదండి.
Hi, this is Nagashaurya and subscribe.
Please subscribe.
Please
Telugu popular.
Telugu popular
Telugu popular channel. Telugu popular TV.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.